సార్ అందరికీ నమస్కారం అండి ఈరోజు నర్సీపట్నంలో జరుగుతున్న ఏదైతే నాతోర మండలం ఉందో అక్కడ జరుగుతున్న లాటరేట్ తవ్వకాలపై మరి ఈరోజు గౌరవ కలెక్టర్ గారి నర్సీపట్నం రావడం జరిగింది వారిని స్వయంగా మరి కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది అయితే ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే ఈ రోజు జరుగుతున్న తవ్వకాలు గత నాలుగు రోజుల నుంచి జరుగుతున్న తవ్వకాలు మరి ప్రభుత్వ అనుమతులతో జరుగుతున్నాయా లేదు కోర్టు ఆదేశం మీద జరుగుతున్నాయని చెప్పి గౌరవ కలెక్టర్ గారిని అడగడం జరిగింది దాని మీద వెంటనే వాళ్ళు ఎక్నాలజ్మెంట్ కూడా ఇచ్చి దాని మీద సమాధానం కూడా చెప్తారని చెప్పడం జరుగుతుంది అయితే ఒక్క విషయం చెప్పాలి ఈరోజు నిజంగా ఈరోజు గత నాలుగు రోజుల నుంచి జరుగుతున్న తవ్వకాలు ఏదైతే లాటరైట్ అనే బాక్సైడ్ సైడ్ తవ్వకాలు జరుగుతున్నాయి ఎందుకంటే గతంలోనే అన్నారు గతంలో తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా ఇది లాటరైట్ కాదు బాక్సైడ్ సైడ్ పట్టుకెళ్ళిపోతున్నారని చెప్పి అన్నారు అదేవిధంగా ఈరోజు గత ఇదే ప్రభుత్వంలో నాలుగు రోజుల నుంచి జరుగుతున్నాయి కదా ఈ నాలుగు రోజుల నుంచి జరుగుతున్న ఈ తవ్వకాలు అసలు నిజంగా ప్రభుత్వ అనుమతులు ఉన్నాయా లేదన్నట్టు ప్రభుత్వం ప్రభుత్వ ఆదేశాల వరకు ఇస్తే ఒకటే అడుగుతున్నాయి ఈరోజు ఈ ప్రభుత్వాన్ని గతంలోనే మీరే ఇది లాటరైట్ కాదు బాక్సైట్ కొన్ని వేల కోట్ల రూపాయలు దోపిడీ దొరుకుతుందని చెప్పి అన్నది మీరే స్వయంగా ఎవరైతే మన ముఖ్యమంత్రి గారు ఉన్నారో చంద్రబాబు గారే గతంలో పదిహేను వేల కోట్ల రూపాయలు దోపిడీ దొరుకుతుంది లాటరైట్ పేరు మీద బాక్సైట్ అని చెప్పి స్వయంగా అన్నారు నిజంగా ప్రభుత్వం ఈ అనుమతులు ఇచ్చి ఉంటే మీరు ఎందుకు ఇచ్చారని చెప్పి ఈ సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని అడగడం జరుగుతుంది లేదు కోర్టు పరంగా ఆర్డర్ వచ్చిందంటే కొన్ని సూచనలు మీరు ఇప్పుడే చెప్పు ఎందుకంటే నిజంగా కోర్టు పరంగా వచ్చిందంటే దాన్ని ఎవరు ఏం చేయలేదు కనుక కోర్టు దాన్ని గౌరవించాలి కనుక నిజంగా అలా జరిగితే మరి దానిపై చాలా అక్రమంగా జరుగుతుంది కనుక దాన్ని మరి కలెక్టర్ గారు గౌరవ కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది అందులో ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే ఈరోజు అక్కడ సుమారుగా ఇదంతా కూడా అక్కడ ఆల్రెడీ మన గత నాలుగు రోజుల నుంచి కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది అంతా కూడా అక్కడ ఇవన్నీ కూడా అక్కడ జరగడం జరుగుతున్నాయి ఇవన్నీ కూడా అయితే నేనేమంటున్నానంటే ఈరోజు ఏదైతే ఇప్పుడు బమ్డి గల్ద్ది గ్రామ పంచాయతీకి సంబంధించి బండికలొత్తి నుంచి అక్కడి నుంచి మైన్ నుంచి అక్కడ ఏదైనా లారీలతో వెళ్ళాలంటే కంపల్సరీగా అక్కడ వే బిడ్జ్ ఉండాలి కంపల్సరీగా అక్కడ వే బిడ్జ్ చేసుకున్న తర్వాత వేయింగ్ చేసుకున్న తర్వాతనే బయటికి వెళ్ళాలి ఏదైతే అక్కడ గని ఉందో అక్కడ క్వారి ఉందో మైన్స్ దగ్గర కానీ ఈరోజు ఏం చేస్తారంటే వాళ్ళు అక్కడి నుంచి బమ్డికలు నుంచి చల్లూరు అనే ఒక ఈస్ట్ గోదావరి అంటే కాకినాడ జిల్లాకు సంబంధించి రాఘపట్నంకి సంబంధించి అక్కడ వేపిడ్ చేస్తారు స్టాక్ పాయింట్ అంటే ఇది చాలా నేరం ఇది ఎందుకంటే ఎక్కడైతే స్టాక్ ఉందో ఎక్కడైతే గనీ తీస్తున్నారో అక్కడి నుంచే వేపిడ్చితో వెళ్ళాలి వీళ్ళందరూ కూడా వేయింగ్ చేసుకుని వెళ్ళాలి కానీ వీళ్ళు పక్క జిల్లాకి వెళ్ళి అక్కడ చేస్తారు ఇది నేరం అని చెప్పి ఈరోజు మరి గౌరవ మరి కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది అలాగే రాయల్టీ విషయంలో కూడా రోజుకి సుమారుగా ఐదు వేల టన్నులు మరి చేస్తున్నప్పుడు కూడా కేవలం వెయ్యి టన్నులే మరి రాయల్టీ చెల్లిస్తుంది చెప్పి చెప్పడం జరుగుతుంది కాబట్టి అంటే సుమారుగా నాలుగు వేల టన్నులు మరి రాయల్టీ దుర్వినియోగం అవుతుందని చెప్పి రోజుకి మరి ఈ సందర్భంగా మీ ద్వారా తెలియపరచడం జరుగుతుంది అలాగే ముఖ్యంగా ఈ ఇవన్నీ కూడా చాలా అంశాలు ఉన్నాయి ఇవన్నీ కూడా మేము ఇచ్చాం గౌరవ కలెక్టర్ గారికి అన్నీ కూడా చెప్పాలి ఎందుకంటే ముఖ్యంగా చెప్తున్నా అంటే ఇది గత ప్రభుత్వంలోనే ఇది ఎన్జిటిలో పెండింగ్ ఉంది కేసు నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో ఈ కేసు పెండింగ్ ఉంది పెండింగ్లో ఉన్న కేసు దాన్ని కూడా ఈరోజు చదువుతున్నారంటే మరి ఏ విధంగా మరి ప్రభుత్వ పరంగా ప్రభుత్వం అండదండలు చదువుతున్నారా నిజంగా మరి ఏదైనా మరి న్యాయస్థానాలు ఇచ్చాయని చెప్పి మరి చెప్పాల్సిన అవసరం ఉంది ముఖ్యంగా చెప్పాలంటే ఈరోజు ఏదైతే ఆ ప్రాంతంలో ఆదివాసులు ఉన్నారో వాళ్ళ తాలూకా హక్కులందరినీ కూడా ఉల్లంఘించే కార్యక్రమం మరి చేపట్టడం జరుగుతుంది ఎందుకంటే అక్కడికి రావాల్సిన వాళ్ళకి నిజంగా వాళ్ళకి ఇవ్వాల్సిన రాయల్టీస్ అన్ని కూడా ఇచ్చిన తర్వాతనే వాళ్ళకి చేయాల్సిన కార్యక్రమం ఏదైతే మరి యాక్ట్ ప్రకారం అన్ని ఇచ్చిన తర్వాతనే చేయాల్సిన అవసరం ఉంది కనుక మరి ఇట్లన్నింటి కూడా ఇలాంటి ఈ విధంగా చాలా ఉన్నాయి అంటే ఇవన్నీ కూడా మా దృష్టికి కొన్ని వచ్చినాయి మిగతా అన్ని కూడా త్వరలోనే కూడా మేము ఆ పా ఆ గ్రామంలో స్థావరంలో ఉన్న ఆ ఏరియాలో ఉన్న మా పార్టీ నాయకులు కానీ పార్టీ ప్రజలు కానీ లేకపోతే ఆ గ్రామ ప్రజలందరితో కూడా మేము కూడా ఒకసారి సమావేశం అయ్యి వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళ తాలూకా అభిప్రాయాలు కూడా తీసుకొని రేపు రాబోయే రోజుల్లో మరింతగా మరి అధికారులు కలిసి దాని మీద మరి పోరాటం చేస్తాం ముఖ్యంగా కొన్ని విషయాలు మా దృష్టికి వచ్చే కనుక దాని మీద ఈ కార్యక్రమం చేసే కనుక దయచేసి మరి ఇప్పుడు గౌరవ కలెక్టర్ గారిని కోరిందండి ఏదైతే అక్రమంగా అక్కడ జరుగుతుందో నిబంధనలు పాటించుకుంటూ చేస్తున్నారు దాని వెంటనే మైనింగ్ని ఆపాలని చెప్పి మీ ద్వారా తెలియపరచడం జరుగుతుంది గౌరవ కలెక్టర్ గారిని కూడా కోరం మరి తొందరలోనే దీని దీనిపై విచారణ జరిపి చేస్తా అని చెప్పి మాట్లాడడం జరిగింది నమస్కారం